Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? అందరైతే బాగున్నారని కోరుకుంటున్నాను. మేము బాగున్నామండి. సో మన అన్న తమ్ముళ్ళందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
ఇదిగోండి, మనకి వరలక్ష్మి వ్రతం జరిగింది కదా, ఆ తర్వాత రాఖీ పౌర్ణమి వచ్చింది కదా. ఈ రాఖీ పౌర్ణమి శ్రవణ నక్షత్రంలో వచ్చిందంటండి, చాలా చాలా మంచిది అంటున్నారు. ఆ ఇటు శనివారం వచ్చిందిగా మేము వెంకటేశ్వర స్వామి కూడా పెట్టుకుంటాను. ఏటా పొంగల్ చేసి కొబ్బరికాయ కొట్టుకొని సోమవారం పూజ అయితే కూడా చేసుకుంటానండి. వాటికి ప్రతి సంవత్సరం నేను ప్రతి సంవత్సరం పోలేరమ్మకి, రావులమ్మకి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి మటుకి తప్పక చేస్తానండి. శివయ్య స్వామికి కూడా ప్రతి వారం ఒక్కొక్క వారం ఒక్కొక్కరు చేసుకుంటాను. ఎలా అయితే అమ్మాయి తులసమ్మ కాడ పూజ చేసేసింది, పొంగల్ చేశాను. తులసి దళం కాస్తుంటే కన్నయ్యకి వేద్దామని. ఏంటండి మాకు ఎక్కడైనా సరే దేవుడి గుడి చిన్నది వచ్చింది పటాలకి పూలు పెడతాకు ఉండదు, మాలేస్తానికి ఉండదు, ఒక ఇడుపులు పెట్టుకున్నారు తప్పితే. ఇంకా కన్నయ్య ఉన్నాడు కదా, అంతా ఇష్టమూర్తి రూపమే కదా అని ఇంకా కన్నయ్యకి అయితే తులసి మాల అయితే నేను చేసుకొని పెట్టేసుకున్నానండి. మీరందరూ అయితే ఎలా చేస్తున్నారండి వరలక్ష్మి వ్రతం? మనకి రాఖీ పౌర్ణమి అందరూ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చెప్తున్నానండి, ఈ రాఖీ పౌర్ణమికి మా తోబుట్టులైన అన్నలకి తమ్ముళ్ళకి అందరికి రాఖీ శుభాకాంక్షలు అండి. మీ చెల్లెలే అనుకోండి, మీ అక్కనే అనుకోండి, మీకు నేను చెప్పుకుంటున్నాను. మీ ఆశీస్సులు మా మీద ఎప్పుడు ఉంటాయి అనుకుంటున్నా. మీరందరూ కూడా చక్కగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఎలా అయితే మేము పూజ చేసుకున్నాం, మా పిల్లలు అయితే రాఖీ ఎలా కట్టుకున్నారో మీరు చూసేసేయండి వీడియోలో మట్టుకి. ఇక శ్రీవారి పూజ మట్టుకి ఎలా చేసుకున్నానండి, చక్కగా దీపారాధన చేసుకొని సోమవారికి తులసి దళం వేసుకొని పొంగల్ అవి పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని నేను సోమవారం వెంకటేశ్వర స్వామి పూజ మటుకు చాలా హ్యాపీగా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఈ శ్రావణ మాసం ఈ శనివారం ఎంతకు అంత ముఖ్యమైందంటే శ్రావణ నక్షత్రం అనేది కలిసి వచ్చిందండి. శ్రావణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి నక్షత్రం అంటారు. అందుకే నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఈ ఆ రోజు మటుకు సోమవారికి వెళ్ళాలన్నా సరే పెట్టుకోవాలని నేను చేసుకున్నాను. నేను మటుకు ఎలా ఎట్లా శ్రావణ స్వామి పెట్టుకున్నాను సంకల్పం అయితే చేసుకున్నాను. అయితే సోమవారం పూజ మటుకు చక్కగా చేసుకున్నాను. ఇంకా సోమవారం పూజ చేసుకున్నాక ఇంకా మా పిల్లలు అయితే రాఖీ అయితే కట్టుకున్నారు. మీరు చూసేసేయండి.
ఈ రాఖీ పౌర్ణమిని అందరూ చాలా చక్కగా ఆనందంగా జరుపుకొని అనుకుంటారు. సోదరుల దగ్గర చాలానే తీసుకునే ఉంటాం మనం. సో నేనైతే ఎలా జరుపుకున్నాను, ఏ పద్ధతిలో చేసుకున్నాను, అసలు ఎలా చేసుకుంటాను చూపించేస్తాను, చూసేయండి. నాతో పాటు వచ్చేయండి తొందరగా. సో ఫస్ట్ అయితే నేను మీకు ఒకటి చెప్తాను. అదేంటిదంటే, యోనబద్ధో బలిరాజ దానవేంద్రో మహాబలః తేన త్వామాభి బధ్నామి రక్షమాచల మాచల అనే మంత్రాన్ని మనం పఠిస్తూ సోదరునికి రాఖీ అనే రక్షాబంధన్ అనేది కడితే చాలా మంచిదండి. సో ఇది తెలిసిన నేనే 2 ఇయర్స్ నుంచి తెలుసుకొని ఆ పద్ధతిలో పాటించుకుంటున్నాను మంత్రం చదువుతూ. సో ఇది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే సో ఈ మంత్రం అనేది చూసేసేసి నేర్చేసుకొని మీ సోదరులకి కట్టేసేయండి. చాలా మంచిది, అంటే చాలా చక్కగా జరిగిద్ది. సో ఇక్కడైతే నేను చాలా చక్కగా అందంగా రెడీ అయ్యి, ఫస్ట్ మనం వీడియో అంటే అందంగా రెడీ అవ్వాలి కదా. సో అందంగా రెడీ అయినాక మా అన్నయ్యని కూర్చోబెట్టి బొట్టు పెట్టేసి నుదుటిన కుంకుమ వీరతిలకం దిద్దేశాను. చూడండి, వీరతిలకం దిద్దినాక ఆ తర్వాత అక్షింతలు అనేది ఇచ్చాను. సో అక్కడ అక్షింతలు కాదు ఇచ్చేది ఫస్ట్. సో నేను అక్షింతలు అట్టి పెట్టేసి ఇంకా తర్వాత గంధం ఈ చేతులు రెండిటికి ఇట్లా రివర్స్లో వెనక భాగంలో ఇలా పై చిన్న చిన్నవి పెట్టేసి చెవి దగ్గర కొంచెం కొంచెం పెట్టేయాలి. సో ఈ పద్ధతి చూసి ఇదేంటి అనుకుంటారు, ఇది చాలా మంది తెలుసు అనుకుంటున్నా. ఇది కొన్ని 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 సైడ్లు ఈ విధంగానే పాటిస్తారు. ఈ విధంగానే పాటించాలి కూడా మనం. ఎందుకంటే పూర్వకాలం నుంచి అంతే వస్తుంది. విష్ణుమూర్తి పార్వతీదేవి, కృష్ణుడు ద్రౌపది అలా రక్షాబంధం చేసుకున్నారు కదా, ఇంకా అక్కడి నుంచి ఇలా వస్తుంది కాబట్టి. సో చూస్తారా, ఇది రక్షాబంధన్. సో నాకైతే ఈ రక్షాబంధన్ది నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, ఇంకా ఇవి వస్తే బాగుండు, ఇవి అయితే నిండుగా ఉండిద్ది అని ఇంకా రాఖీ కడుతూ మంత్రాన్ని పఠిస్తూ ఇంకా రాఖీని అయితే కట్టేస్తానండి నేనైతే. సో ఇంకా రాఖీ కట్టినాక ఏం జరిగిందంటే చూసేస్తారా, మా అన్న చెప్తాడు విన.
సో గాయస్ ఇంకా మా చెల్లి అయితే నాకు మొత్తానికి అయితే కట్టేసింది, రాఖీ కట్టేసింది. రాఖీ కట్టినాక ఇది స్వీట్ తెచ్చింది, 10 రూపాయలు స్వీట్ తెచ్చి <laughs> గిఫ్ట్ ఏందని అడిగింది.
ఏదేంటి నాకు 10 రూపాయలు స్వీట్ చేసి గిఫ్ట్ ఏదంటే మరి అంతే, మేము 10 రూపాయలు 15 రూపాయలు రాఖీలు కడతాం, మీరు మాకు అంతకన్నా ఎక్కువ ఇయ్యాలి.
మా చెల్లి అయితే రాఖీ కట్టి చూపిస్తుంది. అదిగోండి, రాఖీ కట్టినాక మా ఇందాక చెప్పింది కదా మంత్రం, ఆ మంత్రం అయితే మా చెల్లి చదువుతుంది. నాకైతే కొత్తగా అనిపించింది.
2 ఇయర్స్ నుంచి చదువుతున్నా కానీ కొత్తగా నాకు తెలిసింది అప్పటి నుంచి ఆ మంత్రం మంచి. అన్నా చెల్లెల అనుబంధం జన్మ జన్మల సంబంధం జాజిలమ్మకి.
బాబోయ్ ఆపురా బాబోయ్, వద్దమ్మా నువ్వు పాడద్దు, చూసి దడుచుకుంటారు చిన్నపిల్లలు కూడా దడుచుకుంటారు.
అన్నా ఏంటన్నా అన్న ఏంటన్నా నీకోసం అంత ప్రేమగా పాడక పాడక ఈ రోజే కదన్నా పాడుతుంది.
వద్దు వద్దు వద్దు, ప్రేమకు పాడక్కన అవసరంలా, చాలు ఆ ప్రేమ చాలు.
అరే నీ చెల్లి యొక్క ప్రేమని అందించుకో అన్నా.
అయ్యా చాలమ్మా, గుండెకి టచ్ చేసావు చాలు. పాడొద్దు, పాట మాత్రం పాడొద్దు ప్లీజ్.
అన్నయ్య అన్నా అంటే అది కూడా వద్దా?
అబ్బా చాలరా, ఆహా వద్దు వద్దు.
అమ్మలోని సగం అక్షరం నీవే.
ఏం కావాలి నీకు? 10 రూపాయలు స్వీట్ కావాలా? ఇది ఇస్తా ఉండు, స్వీట్ అయితే తెస్తా ఉండు.
నాన్నలోని సగం అక్షరం నువ్వే, అమ్మ తోడు నాన్న తోడు ఉంటా.
ఇంకేం కావాలి? ఇన్ని వద్దులే కానీ.
సో గైస్ నేనైతే మా అన్నయ్యని ఊరికనే సరదాగా ఆడపట్టించా. సో మనం అంత గానుకోకులం అయితే కాదులేండి.
సో అమ్మాయ ప్రశాంతంగా ఉందండి, ఆపేసింది. అమ్మో, పాట పాడి మమ్మల్ని నాకు అల్లాడిచ్చింది, నన్ను చెవుల దగ్గరికి వచ్చి పాడింది నాకైతే.
అన్నయ్య
గాయస్ ఇంకా ఇదే మనకైతే ఫైనల్గా అయితే మొత్తం అంతా మనకి ఇది సెలబ్రేషన్ అయితే అయిపోయింది. రాఖీ సెలబ్రేషన్ స్వీట్లో పెట్టేసుకుంది. సో మొత్తానికి అయితే మా చెల్లి ఒక 10 రూపాయలు రాఖీ తీసుకొచ్చిందండి. 10 రూపాయలు తీసుకొచ్చింది, నాకైతే <laughs> పెద్ద బ్యాండ్ వేసింది.
ఆ 10 రూపాయల రాఖీలోనే నిండుతనం అందం అంతా ఉంది. ఇప్పుడు వస్తున్న 50 రూపాయల వాటిల్లో పూసలు తప్పితే ఏమన్నా ఉందా అన్న? అందుకే నీకు మంచిగా మంచి జరగాలని. సో వన్స్ అగైన్ హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. అండ్ మనం మన సోదరులు ఎంత చల్లగా ఉంటే మనం అంత చల్లగా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటే మనం అనుకున్నవి మనం అడిగినవి అన్ని.
సో గైస్ అయితే ఇంకా ఫైనల్గా అయితే చూసారా, మా చెల్లి ఒక నోటి ఇవ్వగానే ఇంకో నోటి ఇంకో నోటి అడిగింది. సో నేను ఓవర్గా అలా యాక్షన్ చేసి ఇచ్చాను. సో ఫైనల్గా అయితే అదేముండదండి. సో వాళ్ళు మనకి ఎంత ఇచ్చినా కానీ ఎంత పెట్టినా కానీ మనం అనేది వాళ్ళకి అంటే వాళ్ళ హ్యాపీనెస్ అనేది మనం ఎప్పుడు కోరుకోవాలి. సో వాళ్ళు హ్యాపీగా ఉంటే మన అక్క కానీ మన చెల్లి కానీ వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉన్నట్టే. సో
కానీ మీ హ్యాపీనెస్ కోరుకుంటే మేము అడిగినవన్నీ ఇస్తారు కదా మా అన్నలుగా, మీరు ఇవ్వాల్సిందే కదా అది మా అన్నలుగా.
సో అంతే గైస్, ఉంటానండి.
ఎందుకంటే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
సబ్స్క్రైబ్ చేసుకో.